రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ మాదిగ కులాల ఐక్యత వర్ధిల్లాలి. రాజీవ్ రంజన్ మిశ్రా గారు వర్ధిల్లాలి. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ మాదిగ కులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ మాదిగ కులాల ఐక్యత. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్
కృష్ణ గారి నాయకత్వం, అన్న మంద కృష్ణ గారి నాయకత్వం, అన్న మంద కృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
రాజీవ్ రంజన్ మిశ్రా గారు వర్ధిల్లాలి. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు. మాదిగ రెల్లి మాస్టర్ ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ రెల్లి కులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ మాస్టర్ ఐక్యత. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు. నా పేరు రుద్రబాబు సురేష్ మాదిగ. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రంగా ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణపై ప్రజలు, ఉద్యోగస్తులు, కుల సంఘాల దగ్గర నుంచి ఏకసభ్య కమిషన్ వినతి పత్రాలు తీసుకోవడంలో భాగంగా ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPS, రెల్లి, అదేవిధంగా మ్యాస్టిను, ఆది ఆంధ్ర, పైడి పాకి కులస్తులందరినీ కలుపుకొని ఎస్సీ వర్గీకరణ అత్యవసరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ముందుగా ఏకసభ్య కమిషన్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ మందకృష్ణ మాదిగ అన్న గారి తరపు నుంచి మేము స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. కమిషన్ని నియమించి వర్గీకరణ అమలు చేయడానికి సహకరిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. 30 సంవత్సరాలుగా మాదిగలు చేస్తున్న పోరాటం మాది ఆకలి మెతుకుల పోరాటం, మా చదువుల కోసం జరుగుతున్న పోరాటం, మా ఉద్యోగాల కోసం జరుగుతున్న పోరాటం, మాది ప్రజాస్వామికమైనటువంటి డిమాండు. ఈ డిమాండ్కి అందరూ సహకరించాలని మేము కోరుకుంటూ ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఎంత తొందరగా ఈ వినతి పత్రాల స్వీకరణ కార్యక్రమం, ఎస్సీల స్థితిగతులపై అధ్యయనం త్వరగా పూర్తి చేసి వేలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం, ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి త్వరితగతిన కమిషన్ నివేదికని 60 రోజులు వ్యవధి ఇచ్చారు కాబట్టి ఇంకా ముందుగానే ఈ కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ప్రజాస్వామికవాదులందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగా. నేను మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి స్వాగతం పలుకుతూ, ఏదైతే 30 సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటి పోరాటం, ఈ పోరాట ఫలితంగా మా నిరుద్యోగులు, విద్యార్థులు, మా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు వర్గీకరణ జరుగుతుందని. ఈ సందర్భంలోనే మా అధినేత మందకృష్ణ మాదిగ గారు పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఏకసభ్య కమిషన్ని వారికి మా బాధలు చెప్పుకునే అవకాశం కల్పించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే నియమించినటువంటి కమిషన్ ఏదైతే ఉందో ఒక నియమిత కాలంలో, నిర్దేశిత కాలంలో ఖచ్చితంగా ముందుగానే ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మా ప్రజలందరూ కూడా మా మాదిగా, మ్యాస్టిను, పైడి, పాకి, రెల్లి లాంటి కులాలన్నీ కూడా వచ్చాయి. వారందరూ కూడా న్యాయం జరగాలి.
అందరికీ నమస్కారం అండి.
ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న పోరాటం మాకు ఉన్నటువంటి కింద అత్యంత వెనుకబడినటువంటి కులాలకు న్యాయం జరగాలన్నదే మా ఉద్దేశం.
ఈరోజు గౌరవ ఏకసభ్య కమిషనర్ వారు రాజీవ్ రంజన్ మిశ్రా గారు మనకి గోదావరి ఫంక్షన్ హాల్లో ఉన్నారు.
వర్గీకరణ జరగాలని, జరుగుతుందని, దానికి అనుగుణంగా మరి మా వినతులను కూడా స్వీకరించాలని, అదేవిధంగా మా పల్లెల్లో, మా వీధులలో, మా వాడల్లో మా బతుకులు కూడా మరి రాజీవ్ రంజన్ మిశ్రా గారు కూడా అధ్యయనం చేయాలని, అధ్యయనం చేసి ఏ రకంగా మేము మరి అభివృద్ధి చెందామనే విషయాన్ని కూడా వారు దృష్టిలో పెట్టుకుని వర్గీకరణ చేసే విధంగా వారు ప్రభుత్వానికి సిఫారసు చేస్తారని తెలియజేస్తూ, మరి ఈ కమిషన్ నియమించినటువంటి ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మమ్మల్ని 30 సంవత్సరాల పాటు చైతన్య వైపు నడిపించేటువంటి మా అధినేత మందకృష్ణ మాదిగ గారికి కూడా మరి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇక్కడ టోకెన్స్ తీసుకొని పోలీసు వారు చూపిస్తారు. అటువైపుగా వెళ్ళి సార్ గారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. రిప్రజెంటేషన్స్ తీసుకొని ఇవ్వడానికి ఎవరైనా టోకెన్స్ తీసుకుని వెళ్ళాలి ఇక్కడే. కాబట్టి స్టేజ్ పైకి వచ్చి స్టేషన్ టోకెన్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. ఒక టోకెన్ తీసుకున్న వారికి ఐదుగురిని
మన మధ్యలోకి విచ్చేసి మన అభిప్రాయ సేకరణలు తీసుకోవటం అనేటటువంటిది నిజంగా శుభ పరిణామం.
ఒక టీమ్ లీడర్ వచ్చి ఇక్కడికి వచ్చి
వద్దులేమ్మా.
పూనా ఒడంబడికలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మూక్ నాయకుగా ఈ వాయిస్లెస్ పీపుల్ కోసం పోరాడి ఒక రిజర్వేషన్ సాధించి రిజర్వేషన్లో అనేటటువంటి రాజ్యాంగంలో పొందుపరిచి ఆయన వంతు కర్తవ్యాన్ని నిర్వహించారు.
టోకెన్స్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా మీకు అందరికి మనవి చేస్తున్నాను.
ఈ ఉమ్మడి రిజర్వేషన్లో చాలామందికి సబ్ క్యాస్ట్కి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి దాని మీద శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్పడం జరిగింది. నేను ఒకే ఒక నిమిషం మీ ముందు ఒకే ఒక మాటతో నేను చెప్తున్నాను. నేను వేసుకున్నటువంటి ఇది ఈ మొత్తం కూడా మనం సబ్ క్యాస్ట్ అనుకుంటే ఈ సబ్ క్యాస్ట్ బాగుంది, కానీ మిగతా సబ్ క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలాగ సఫర్ అవుతూ ఉన్నాయి. వీటికి న్యాయం జరగాలనేటటువంటిదే ABCD సాధన కోసం, లక్ష్యం కోసం చేస్తున్నటువంటి ఈ పోరాటం. ఈ చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే సుప్రీంకోర్టు వారు, మోడీ గారు, వీళ్ళందరూ కూడా సోషల్ జస్టిస్ కట్టుబడి ఉన్నారు. ఈ సోషల్ జస్టిస్ అనేటటువంటిది ఎంత త్వరగా జరిగితే అంత త్వరగా అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరుగుద్ది అనేటటువంటిది మా యొక్క పోరాట లక్ష్యం. దీనికోసం ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారు, అలాగే ప్రజాస్వామ్యవాదులు, నాయకులు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ మీ ముఖంగా, మా పక్షంగా కృతజ్ఞతలు తెలుస్తూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మిశ్రా గారి కమిషన్ మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రావటం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు మరి మాదిగల కోసం కాకుండా ఏ దేశంలో ఉండబడే బడుగు బలహీన వర్గాలందరి కోసం ఆయన చేసినటువంటి పోరాటం, కృషి ఫలితం ఈరోజు. కాబట్టి ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించే పోరాటంలో ప్రతి ఒక్కరికి కూడా మరి న్యాయం జరుగుతుందని చెప్పేసి మరి సంతోషపడాలా. మాకు దాదాపు మా పక్కనున్నటువంటి మాల సోదరులు మరి ఎస్సీ పేరుతోటే వాళ్ళు చాలా రకాలుగా వాళ్ళు మమ్మల్ని మరి దోచుకొని తింటున్నారు. అది కాకుండా అందరికీ వెనకబడిన కులాలందరికీ కూడా న్యాయం జరగాలంటే ABCD వర్గీకరణ అవసరం అని చెప్పేసి మా నాయకుడు ఇచ్చినటువంటి పిలుపు, మా నాయకుడు చేసిన పోరాటానికి ఇవాళ అంతిమంగా మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ వర్ధిల్లాలి కృష్ణమాదిగన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగన్న గారి నాయకత్వం.
అందరికీ ఉద్యమ నమస్కారాలు కృష్ణమాదిగ అన్నగారి తరపున. మరి ఈరోజు రాజీవ్ మిశ్రా గారు ఏక కమిషనర్గా వచ్చినందుకు మేము ఆయనకి స్వాగతిస్తున్నాము. ఎంతైతే 30 సంవత్సరాలు అఘోరమైనటువంటి దండోరోద్యమం చేసిన మా అన్నగారి కళ ఈరోజు మా ఎస్సీలందరి తరపున నెరవేరబోతుంది. ఒక్క మాదిగలకే కాకుండా మాదిగ ఉపకులాలందరికీ కూడా న్యాయం జరగాలని అన్నగారు పట్టుకున్న ఈ పట్టుదలని రేపో మాపో నిజం కాబోతుంది. దీనికి గాను మాకు ఇచ్చిన ఈ అవకాశానికి మిశ్రా గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మాకు ఎస్సీల వర్గీకరణ జరగాలి. దానివల్ల మాకు మా బిడ్డలకి మేలు జరిగిద్దని ఆశపడుతున్నాం.
రోజు ఇంత ఉవ్వెత్తున మరి MRPS team వచ్చిందంటే మరి రాజీవ్ మిశ్రా గారికి స్వాగతం పలుకుతున్నాం. ఎందుకనంటే 30 ఏళ్లగా సుదీర్ఘ పోరాటం చేసి పీడిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న మందకృష్ణ మాదిగ గారు మరి ఎంతో శ్రమించి భార్యా బిడ్డలను వదిలేసి అంతా కూడా సమాజమేనని సమాజంలో తిరిగి అన్నీ చేసి మరి ప్రధానమంత్రి గారు కూడా ఓకే అన్నారు, మరి కోర్టులు కూడా ఓకే అన్నాయి, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మేము మరి ఓకే అన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని దుష్ట శక్తులు మరి ఎదురొస్తున్నాయి. దాన్ని అన్ని అధిగమించాలంటే మరి అందరూ కూడా సమిష్టిగా కృషి చేస్తున్నాం. కనుక ఈ కమిషన్లో మాకు పూర్తి న్యాయం జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. కనుక అన్న మందకృష్ణ మాదిగ గారు అంటే ఒక్క కులానికి చెందినవాడు కాదు, ఒక కులం కోసం పోరాడుతున్నా 59 కులాల కోసం పోరాడుతున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు కూడా ఇవాళ ఇంత ఒక వ్యక్తిని కొనియాడుతున్నాయి అంటే దానికి గల కారణం ఒక MRPS సుదీర్ఘ పోరాటం, ఎంతో నీతి నిజాయితీగా నిర్భతతో మరి చేసినటువంటి పోరాటం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
అందరికీ ఉదయం నమస్కారాలు. నా పేరు అశోక్ కారుమంచి, నర్సాపురం నియోజకవర్గ అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నా MRPS. Okay, ఇక్కడ ఏలూరు ఇక్కడ మా వన్ మెన్ కమిషన్ వచ్చినందుకు మేమందరం రెమరెండంని సబ్మిట్ చేయడానికని వచ్చినాము MRPS మందకృష్ణన్న మాదిగ తరపున. సో ఈ రంజన్ మిశ్రా గారికి ఈ రెమరెండంని సబ్మిట్ చేయడానికని నర్సాపురం నుంచి వెస్ట్ గోదావరి నుంచి వచ్చాము. అదేవిధంగా ఈ కమిషన్ ఎన్నో లోకూర్ కమిషన్ వేశారు, ఇంకా చాలా కమిషన్లు వేశారు, ఉషామేరా కమిషన్ వేసినారు, ఇంకా చాలా కమిషన్లు వేశారు. కానీ ఈసారైనా ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఎస్సీ వర్గీకరణ అయింది, ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ కమిషన్ తోటైనా మాకు సరైన విధులు, వసతులు, లేదంటే మాకు కావాల్సిన సదుపాయాలు, రిజర్వేషన్లు అన్నీ మాకు ఈ కమిషన్ తోటైనా మాకు సపోర్ట్ చేస్తుందని నేను ఆశిస్తున్నా. జై హింద్.
మిత్రులందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే మేము 1994 నుంచి ఉద్యమంలో పోరాడుతూనే ఉన్నారు మందకృష్ణ మాదిగ. ఎందుకంటే ఏబీసీ వర్గీకరణ చేయమని ఎంతగానో ఎన్నో కష్టాలతో అతను పోరాడుతూ ఉన్నాడు. ఏబీసీ వర్గీకరణ అంటే ఏంటంటే బీసీ వచ్చినప్పటికీ ABCD అని వర్గీకరణ చేశారు బీసీలకి. మాకు కూడా ఎస్సీలో ACB ABCD కూడా చేయమని ఎంతగానో పోరాడుతున్నాము. మన ఈ కమిటీ ద్వారాగా ఈసారైనా ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని, మేము ఏబీసీ వర్గీకరణ చేయకపోవడం వల్ల మా వెనకబడి కులాలు 59 కులాలు అణగారిపోతున్నాయి. ఈ వర్గీకరణ లేకపోవడం వల్ల ఒక కులం లబ్ధి పొందుతుంది. కాబట్టి మాకు వర్గీకరణ చేసి మాలాంటి జాబ్ లేని వాళ్ళకందరికీ జాబ్ చేసేస్తారని నమ్మొచ్చు. మేము ఈ కమిషన్ నమ్మొచ్చు. కమిటీ ప్రకారంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జయ మందకృష్ణ మాదిగ. మేము గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తూ మరి ఇప్పటికీ మా యొక్క విన్నపములను మరి సుప్రీంకోర్టు తీసుకుని మాకు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా సరే మరి మాకు జరిగిన అన్యాయాన్ని గుర్తించి మరి మాల మాదిగల్లో మరి ఎక్కువగా ఉన్నటువంటి మేము మరి మాలలు వచ్చినటువంటి చాలా మరి జాబులు కానీ అలాగే వాళ్ళకు లోన్స్ కానీ తీసుకోవడం జరిగింది ఇప్పటి వరకు కూడా. కానీ మాకు సమానమైన హక్కు రావట్లేదు. కనుక ఈ సమాన హక్కు గురించి మేము పోరాడుతున్నాం. మా సమానమైన హక్కును మాకు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు కమిషన్కి వినతి పత్రం ఇవ్వడానికి కోసము ఒక పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒక మాదిగ సామాజిక వర్గమే కాకుండా ఉన్నటువంటి 58 ఉపకులాలు కూడా అందరూ కూడా సమానత్వం కోసము, సమాన నాయకత్వం కోసము, అలాగే ఉన్నటువంటి విద్యాపరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా కూడా కొన్నిసార్లు ప్రతిదీ కూడా సమానంగా ఇవ్వడం కోసము ప్రతి చోట కూడా సంచార జాతులు కానీ, బోడాబంగా జంగల్ గురించి కానీ, అలాగే రిలీజ్ గురించి కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు కూడా చదువుకున్నప్పటికీ కొంతమందికి కొంచెం క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడం, అలాగే ఉన్న చదువు ఉన్నప్పటికీ రిజర్వేషన్ నిమిత్తంలో సరిగ్గా సమానత్వంలో లేకపోవడం వల్ల అది చదువుతున్నటువంటి ఎడ్యుకేషన్ నిమిత్తంలో కూడా వాళ్ళు వెనకబడుతూ ఉన్నారు. అలాగే ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా సమానత్వంలో ప్రతిదీ ఇవ్వాలని కోరుతూ తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.